Hello everyone, welcome back to my channel iSmart Shanthi. So ఈ వ్లాగ్ని కంటిన్యూ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అలా ట్యాప్ చేసిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. సో that నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తాయి అండ్ నా వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఇప్పుడైతే మార్నింగ్ అయితే లేచి అన్ని వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకొని మేమైతే ఊరికి వెళ్తున్నాం అనమాట. ఇంతకుముందు చూపించాను కదా, లగేజ్ కూడా ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇంకా మేము కార్లో వెళ్తున్నాము. సో మా అక్క, అయాన్, నేను, మా వారు మేమందరం కలిసి వెళ్తున్నాం అనమాట. సో అయాన్ అయితే ఈ ట్రిప్ని చాలా చాలా ఎంజాయ్ చేశాడు. ఏంటి ఎందుకు వెళ్తున్నాం అని అనుకుంటున్నారా? సో ఏం లేదండి, ఆషాఢంలో తీసిన వీడియో
బ్లూటూత్ ఆన్ చేయవా?
వద్దు.
అనమాట ఇది.
అందుకే.
సో అమ్మవారికి బోనాలు చేయాలి.
అక్క.
సో అన్నయ్య వాళ్ళు అమ్మవారికి బోనాలు చేస్తున్నారు. సో అందుకోసమని వెళ్తున్నాం అనమాట.
Solar panel.
Already అన్నయ్య వాళ్ళు వెళ్ళిపోయారు, మేము ఇంకా మార్నింగ్ లేచి వెళ్తున్నాం అనమాట. వన్ డే బిఫోర్ అయితే వాళ్ళు వెళ్ళారు. సో మార్నింగ్ లేచి ఇంకా అన్ని వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకొని అక్కడ వాళ్ళు పూజ చేసే లోపు ఇంకా మేమైతే రీచ్ అయిపోతాము. ఎందుకంటే మేము మార్నింగే స్టార్ట్ అయిపోయాం కదా, సో వెళ్తున్నాం అనమాట. సో ఈ వ్లాగ్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఫ్యామిలీ వ్లాగ్ మొత్తం కంప్లీట్గా కూడా మీరు ఎంజాయ్ చేస్తారు. సో ఇంకా వ్లాగ్స్ అన్నీ కూడా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, because చాలా చాలా వర్క్ ఉండిపోతుంది అనమాట పెండింగ్లో. సో ఈ వీడియోస్ కూడా అన్నీ ఎడిటింగ్ చేయాల్సినవి ఉన్నాయన్నమాట. ఇంకా పోచమ్మ తల్లి దగ్గర మేము బోనాలు చేసాము, మైసమ్మ తల్లి దగ్గర బోనాలు చేసాము. ఆ వీడియో అయితే నెక్స్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. సో ఇక్కడైతే ఆల్మోస్ట్ మేము విలేజ్కి రీచ్ అయిపోయామన్నమాట. సో ఇంకా గుంతలు ఉంటాయి కదా, సో దాటి దానివల్ల అప్ అండ్ డౌన్ అవుతుందన్నమాట వీడియో మొత్తం కూడా. సో ఇక్కడైతే ఇంకా వచ్చేసాము మేము. ఇక్కడ వే లేదనమాట, అక్కడంతా తవ్వారనమాట.
చలో, let's march. Left, right.
ఎందుకో తవ్వారో తెలీదు.
ఇక్కడ గుడి.
సో వే లేదు కాబట్టి మేము ఇంకా రోడ్ పైనే పక్కకి పార్కింగ్ చేసుకొని మేమైతే ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట.
అటు సైడ్ కాదు.
అయాన్ అయితే సూపర్ హ్యాపీగా ఉన్నాడనమాట. ఇంకా చూసారు కదా, తను బ్యాక్ ప్యాక్ మొత్తం రెడీ చేసుకున్నాడు. అందులో మొత్తం అన్నీ కూడా బొమ్మలు, ఆడుకునే వస్తువులు ఇవి మాత్రమే ఉంటాయన్నమాట. సో ఫుల్ ఎగ్జైటెడ్ ఉన్నాడు. అంటే అక్కడ మా అన్నయ్య వాళ్ళ మన్మడు మన్మరాలు వీళ్ళందరూ కూడా ఉన్నారనమాట. సో అందరితో ఇంకా హ్యాపీగా ఆడుకోవచ్చు. అన్నయ్య వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు. ఇంకా అందరు కూడా పిల్లలే అనమాట. ఫుల్ ఆడుకుంటారు, ఇంకా జాలీగా టైం అయితే స్పెండ్ చేయొచ్చు అని చెప్పి అవన్నీ కూడా తెచ్చుకున్నాడు. ఇంకా అక్క నేను ఇక్కడైతే నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. చెప్పాను కదా కార్ వెళ్ళడానికి లేదనమాట. సో మొత్తం తవ్వారనమాట రోడ్ మధ్యలో. సో ఫైనల్లీ మేమైతే రీచ్ అయిపోయాము ఇక్కడికి. ఇంకా వేడి వేడిగా టీ అయితే రెడీ చేశారనమాట మేము వెళ్ళేసరికి. సో మేము దారి మధ్యలో అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. ఇంకా అక్కడికి వెళ్ళి టీ తాగామన్నమాట. సో అందరు కలిసి ఇట్లా చిల్ అవ్వడం అనేది మా ఇంట్లో రెగ్యులర్గా జరుగుతూనే ఉంటుందన్నమాట. సో టెంపుల్ వచ్చేసి పోచమ్మ తల్లి టెంపుల్. అండ్ వంటలు కూడా రెడీ అవుతున్నాయి అన్నమాట. ఇంకా అక్కడైతే వంటలు చేస్తున్నారనమాట. బోనం కూడా రెడీ చేస్తున్నారు. ఆల్మోస్ట్ మేము వచ్చేసరికి ఇంకా వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. తను మా వదిన అండ్ వాళ్ళ మన్మరాలు అనమాట. సో వేరే ఫ్యామిలీస్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. అంటే వాళ్ళు కూడా బోనాలు చేసుకోవడానికి వచ్చారనమాట. సో వేరే ఫ్యామిలీస్ అందరూ కూడా అక్కడే అక్కడే ఇంకా ఎవరికి తోచిన చోట వాళ్ళైతే అక్కడ కూర్చొని చేసుకుంటున్నారు పండుగనైతే. ఇంకా వేరే వాళ్ళైతే బోనం తీస్తున్నారు, చూసారు కదా. ఇంకా మాకు బోనం తీయడానికి ఇంకా కొంచెం టైం ఉందన్నమాట. పిల్లలందరూ ఇక్కడ ఫుల్గా ఆడుతున్నారు అనమాట లోపలెక్కి.
ఇదే పెడితే ఉంటది చూడు.
అయిందా? మమ్మల్ని రమ్మని అన్నారు కానీ
అవునేది స్పీకింగ్ బ్రదర్. ఏ డిజే డిజే
మరి ఒక పప్పి, ఒక పప్పి నాకు, నాకు ఒక పప్పి పప్పి. ఇక్కడ ఇంకోటి ఇంకోటి హగ్ చేసుకో, హగ్ చేసుకో. అబ్బా నాకు ఎక్కడికి వస్తలేదు, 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 వస్తలేదు. అది ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తుంది?
కాలు ఈడ పెట్టాలి.
అబ్బా వస్తలేదు, వస్తలేదు. నా నువ్వు నాకు పప్పి, నువ్వు ఒక పప్పి, నువ్వు ఒక పప్పి, ఒక పప్పి, ఒక పప్పి. చూస్తావా? అమ్మ చూస్తావా? అన్న దించమంటాడు వీడు.
అక్క నువ్వు అది కడతా అన్నావు కదా, పూలమాల కడతా అన్నావు కదా అక్క. అవును, దారం లేదు కదా. దారం ఉందక్క ముందు క్యాబిన్ లో. జర దారం ఇస్తే కట్టొచ్చు. ఆయిల్.
ఆర్తి కర్పూరం ఉందా లేకపోతే?
ఆర్తి కర్పూరం ఉంటే
ఉందా?
కొంచెం
ఏమా అన్ని అమ్మా తమ్మని రారే కళ్ళు నీళ్లు తెమ్మ. అరే బాను ఇగో కొరుకు.
తీయరా.
కొంచెం కొంచెం
మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది. పిన్ని అను. లిల్లీ లిల్లీ ఏమంటాడు? పిన్ని అను.
పిన్ని
మా ఇషాన్ ఇషాన్
నేను ఎవరు నేను ఎవరు
మొత్తం బాడీ మొత్తం ఒకటే ఉంటుంది.
కొంచెం ఇక్కడ తీసుకో.
ఎక్కడైతే
ఆ, ఇక్కడే మొక్కు,
ఇది డిఫరెంట్ వైట్.
మంచి మొక్కు. మంచిగా చదువుకోవాలి, మంచి స్కూల్కి వెళ్ళాలి, మంచి అన్నం తినాలి, మంచి ఆరోగ్యం ఉండాలి.
అమ్మాయి ఇంకా
సరేనా? నా బంగారు తల్లి.
అయ్యో.
తలస్నానం చేసినాము, అది ఎండలే.
వాళ్ళు ఉన్నారమ్మా.
మిషన్ మొక్కు మొక్కునావా? ఉండు, అది గ్లాస్ అక్కడ బయట తీసుకో. సో ఇక్కడ అక్కడ నేనైతే చిల్ అవుతున్నాం అనమాట మాట్లాడుకుంటూ. సో అందరు కూడా డాన్సులు చేస్తూ అందరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట ఫెస్టివల్ రోజు. ఫెస్టివల్ అంటే ఇంకా ఆ రోజు బోనాలు చేస్తున్నాం కదా, అదే అనమాట. సో బోనాలు చేయడం కోసమే ఇక్కడికి వచ్చామన్నమాట. మాకు ఇక్కడ విలేజ్లో ఇల్లు ఉంది కదా, సో అక్కడే స్టే చేస్తాము ఈరోజు. ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది, పిల్లలందరూ పాటలు పెట్టుకొని డాన్సులు చేస్తున్నారు. సో కాపీరైట్ వస్తుందని చెప్పి నేనైతే డాన్స్ అంతా కూడా మ్యూట్ చేశాను అనమాట. ఓకే అండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా ఈరోజైతే ఇంకా నైట్ అయిపోయింది, ఇంకా మేమైతే ఇంటికి వెళ్తున్నాం అనమాట. సో ఊర్లోనే ఇల్లు అని చెప్పాను కదా, సో ఫుల్ చీకటి ఉందన్నమాట ఇక్కడ మొత్తం కూడా. సో పక్కన ఏ ఏ హౌసెస్ లేవు, మొత్తం ఫారెస్ట్ నుంచి వెళ్తున్నాము. చాలా చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. అండ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye, take care.